నిజాలు నిర్భయంగా చెప్పుకోవాలంటే Game Changer సినిమాపై సినీ ఇండస్ట్రీలో ఎవరికీ కూడా పెద్దగా అంచనాలు లేవు. ఈ సినిమా బ్లాక్ బాస్టర్ హిట్ కొడుతుందన్న నమ్మకం ఎవరికీ లేదు. అభిమానులకు ఆ నమ్మకాలు ఉండొచ్చేమో కానీ శంకర్ గారి గత సినిమాలు, దిల్రాజు గారి గత సినిమాల ట్రాక్ రికార్డులను చూసిన తర్వాత కూడా Game Changer సినిమా హిట్ అవుతుందని నమ్మిన వాళ్ళ శాతం చాలా చాలా తక్కువ. అంతేకాదు, ram charan గారి సినీ కెరీర్లో ఓ సెంటిమెంటు ఆయన్ను వెంటాడుతూ వస్తుంది. ఓ బ్లాక్ బాస్టర్ హిట్ కొట్టిన వెంటనే ఆయనకు ఓ ఫ్లాప్ సినిమా పడుతోంది. మగధీర సినిమా తర్వాత ఆరెంజ్, రంగస్థలం సినిమా తర్వాత వినయ విధేయ రామ సినిమాలు వచ్చాయి. ఇప్పుడు త్రిబుల్ ఆర్ సినిమా తర్వాత Game Changer సినిమా వస్తుంది. దీని పరిస్థితి ఏమవుతుందా అన్న ఉత్కంఠ అభిమానుల్లో నెలకొంది. అయితే ఇందాక చెప్పుకున్నట్టుగా ఈ సినిమాపై సినీ ఇండస్ట్రీలో ఎవరికీ నమ్మకం లేకపోయినా ఒకే ఒక వ్యక్తి మాత్రం బలంగా ఈ సినిమాపై నమ్మకం పెట్టుకున్నాడు. ఆ వ్యక్తి ఎవరో కాదు, హీరో ram charan గారే. ఎస్, ఫ్రెండ్స్, తోటి హీరోలు, తెలిసిన నిర్మాతలు ఇప్పుడు శంకర్తో సినిమా అవసరమా అని చెప్తున్నా సరే ram charan వినిపించుకోలేదు. ఇండియన్ త్రీ సినిమా డిజాస్టర్ అయిన తర్వాత కూడా Game Changer సినిమా కథను మార్చమని శంకర్పై ram charan ఒత్తిడి చేయలేదు కూడా. కథపైనే ram charan నమ్మకం పెట్టుకున్నాడు. మరి ఆ నమ్మకం నిజమైందా? రామ్ చరణ్కు హిట్ దక్కిందా లేదా? వరుసగా నాలుగు ఫ్లాప్ల తర్వాత శంకర్ గారి నుంచి వస్తున్న ఈ Game Changer సినిమా ఎలా ఉంది? నాలుగేళ్లుగా గట్టి హిట్ కోసం ఆరాటపడుతున్న దిల్రాజు గారికి ఈ సినిమా సక్సెస్ను ఇచ్చిందా లేదా? డిసెంబర్ నెలలో వచ్చిన Pushpa two సినిమాతో పోల్చితే ఈ Game Changer సినిమా ఎలా ఉంది అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా Game Changer సినిమా కథ ఏంటన్నది క్లుప్తంగా చెప్పుకుందాం. రాష్ట్ర ముఖ్యమంత్రి అనుకోని పరిస్థితుల్లో అనారోగ్యం పాలవుతారు. ఆయన చనిపోతే ఆ తర్వాత ఎవరు సీఎం అవ్వాలన్న దాని గురించి ఆయన ఇద్దరు కొడుకులు కొట్లాడుకుంటూ ఉండే పరిస్థితి. పెద్దోడిని నేనే సీఎంను అవ్వాలని ఒకరంటే, లే చిన్న లేదు పెద్ద లేదు, పార్టీ కోసం కష్టపడిన వాడికి సీఎం సీటు అంటూ చిన్నోడు పట్టుబడతాడు. సరిగ్గా అదే సమయంలో ఐపీఎస్ ఆఫీసర్ క్యాడర్ నుంచి ఐఏఎస్ ఆఫీసర్గా సెలెక్ట్ అయిన హీరో ఏపీలోని విశాఖ జిల్లాకు కలెక్టర్గా పోస్టింగ్ తీసుకుంటాడు. రూల్స్ ప్రకారమే నడుచుకునే హీరో, పదవి కోసం ఎంతకైనా తెగించే పొలిటీషియన్ విలన్, వారిద్దరికి మధ్య ఈగో క్లాష్. ఇది సినిమా కథ. ఈ కథలోనే హీరో కాలేజీ కుర్రాడుగా కనిపిస్తాడు, పోలీసుడుగా కనిపిస్తాడు, కలెక్టర్గా కనిపిస్తాడు, చివరకు రాజకీయ నాయకుడుగా కూడా కనిపిస్తాడు. ఒకటికి నాలుగు పాత్రల్లో కనిపించిన హీరో ram charan ఈ Game Changer సినిమాతో హిట్ కొట్టాడా లేదా, అసలు ఈ సినిమా ఎలా ఉందన్న వివరాల్లోకి వెళ్దాం. సినిమాలో ముందుగా ప్లస్ పాయింట్ల గురించి చెప్పుకుందాం. ఈ సినిమాకు major plus point first half అనే చెప్పాల్సి ఉంటుంది. ఫస్ట్ హాఫ్లోనే ఆడియన్స్ను ఎంగేజ్ చేసే సీన్లు బాగున్నాయి. ఏం జరగబోతుందా అన్న క్యూరియాసిటీ కలుగుతుంది. ఆ తర్వాత హీరో ఏం చెబుతున్నాడు, విలన్ ఏం చేస్తాడు అన్న ఉత్కంఠ కలుగుతుంది. హీరోకు సంబంధించిన లవ్ ట్రాక్, కాలేజీ ఎపిసోడ్ కాస్త బోర్ కొట్టించినా ఫస్ట్ హాఫ్లో మాత్రం ఆడియన్స్ పెద్దగా బోర్ ఫీల్ అవ్వరు. పాత శంకర్ మళ్ళీ వచ్చేసినట్టే అన్న ఆశ కనిపిస్తుంది కూడా. మరీ ముఖ్యంగా ఇంటర్వెల్ ట్విస్ట్ను చూసిన తర్వాత ఆడియన్స్కు పిచ్చెక్కిపోవడం ఖాయం. ఇదేంటి విష్ణు బాబోయ్ అని ఫీల్ అవటం ఖాయం. అదే సమయంలో ఒకే ఒక్కడు సినిమా కూడా గుర్తుకు రావటం ఖాయం. అసలు శ్రీకాంత్ ఎందుకు అలా చేశాడు, అలాంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నాడు, అసలు శ్రీకాంత్కు హీరోకు సంబంధం ఏమిటి?
ఇప్పుడు మన హీరో ఏం చేయబోతున్నాడు అన్న ఉత్కంఠను అయితే ఫస్ట్ హాఫ్ క్రియేట్ చేయగలిగింది. ఇక ఈ సినిమాకు సంబంధించిన మరో మేజర్ ప్లస్ పాయింట్ పాటలు. అవును, పాటలు అంటూ లిరిక్స్ గురించి కాదు నేను చెప్పేది, పాటల్లో కనిపించిన శంకర్ మార్కు విజువల్స్ గురించే నేను మాట్లాడుతున్నాను. సినిమాలో ఉన్న ప్రతి పాటను కూడా చాలా చాలా గ్రాండియర్గా తీశారు. ఈ సినిమాలో పాటల కోసమే ఏకంగా డెబ్బై ఐదు కోట్ల రూపాయలను ఖర్చు పెట్టామని దిల్రాజు గారు ఇంటర్వ్యూలో అన్నప్పుడు ఆయన మరీ ఓవర్గా చెప్తున్నారు అని అనుకున్నాను. కానీ ఆ ఖర్చు అంతా కూడా పాటల్లో కనిపించింది. ఆ విజువల్స్లో ఆ ఖర్చు కనిపించింది. ప్రతి పాటలో కూడా భారీ సెట్టింగ్లు కనిపిస్తాయి. హీరో హీరోయిన్ల మధ్య వందలాది మంది డాన్సర్లు కనిపిస్తారు. రిచ్ లుక్ ఉంటుంది. పాటలు చూడటానికి విజువల్గా చాలా చాలా బాగున్నాయి. ఇక ఈ సినిమాకు మరో major plus point Ram Charan versus S J Suryah అన్నట్టుగా సాగిన Tom and Jerry fighting. Ram Charan నటన గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు, ఆయన గ్లోబల్ స్టార్. అయితే ఆయనతో పోటీగా ఎస్జే సూర్య గారు ఇరగదీశారు. ram charan గారిలో హీరోయిజం మాత్రమే కనిపిస్తే ఎస్జే సూర్య యాక్టింగ్లో మాత్రం చాలా షేడ్స్ కనిపిస్తాయి. ఆయన పాత్ర ద్వారా విలనిజమే కాదు, కామెడీ కూడా వర్కౌట్ అయింది. ఈ సినిమాలో హీరో పాత్ర తర్వాత యాక్టింగ్కు ఎక్కువ స్కోప్ దక్కింది ఎస్జే సూర్య గారికే. ఇవే ఈ సినిమాకు సంబంధించిన మేజర్ ప్లస్ పాయింట్లు. ఇక ఈ సినిమాలో వర్కౌట్ అవ్వని విషయాలు, అదేనండి మైనస్ పాయింట్ల గురించి కూడా చెప్పుకుందాం. ఈ సినిమాకు సంబంధించి సెకండ్ హాఫ్ విషయంలో ఖచ్చితంగా కంప్లైంట్ వచ్చి తీరుతుంది. ఫస్ట్ హాఫ్ అంత బాగా తీసినోడు సెకండ్ హాఫ్ మాత్రం చెడగొట్టేశాడ్రా అన్న కామెంట్లే థియేటర్లోంచి బయటకు వస్తున్న నాకు వినిపించిన మాటలు. ఇది అక్షరాల నిజం. వాస్తవానికి ఏ సినిమాకు అయినా సెకండ్ హాఫే ప్రాణం. సెకండ్ హాఫ్ వర్కౌట్ అయితే చాలు, సినిమా హిట్ కొట్టినట్టే. కానీ గేమ్ చేంజర్ సినిమా విషయానికి వస్తే అసలు కంప్లైంట్ అంతా కూడా సెకండ్ హాఫ్ గురించే. ఫస్ట్ హాఫ్లో ట్విస్టులు ఇచ్చినట్టే ఇచ్చి ఆ ట్విస్టులను సెకండ్ హాఫ్లో సిల్లీ సీన్లతో ఉసూరుమనిపించారు. నేను దేని గురించి చెప్తున్నానో సినిమాను చూసిన వారికి బాగా అర్థమవుతుంది. ఇంటర్వెల్ సీన్లో హీరోకు ఓ బంపర్ ఆఫర్ వస్తుంది. హీరో కూడా అవాక్కయ్యే ఆఫర్ ఇది, కలలో కూడా ఊహించని ఆఫర్ అది. ఆ ఆఫర్తో హీరో ఎలా రెచ్చిపోతాడో చూద్దామని ప్రేక్షకుడు సెకండ్ హాఫ్ను చూడటం మొదలు పెడితే తీరా సెకండ్ హాఫ్లో కథ మాత్రం వేరేగా చూపించారు, వేరే రూట్లో తీసుకెళ్లారు. అక్కడే ఈ కథకు ఆడియన్స్కు సింక్ అవ్వకుండా పోయింది. మంచి పొలిటికల్ హీట్ మీద సినిమా ఉంటే మధ్యలో మళ్ళీ జరగండి జరగండి అంటూ ఓ పాట కూడా నాన్ సింక్లో వస్తుంది. పాటకు సంబంధించిన విజువల్స్ ఓకే, కానీ అది నాన్ సింక్లో వస్తే ఎలా ఉంటుంది? అబా, ఈ పాట ఇప్పుడు అవసరమా అన్న ఫీలింగ్ వస్తుంది కదా. ఈ పాట విషయంలోనూ అదే కామెంట్లు వినిపిస్తాయి. ఇక ఈ సినిమాకు సంబంధించి నెగిటివ్గా మారిన మరో అంశం సినిమా కథ. ఎస్, ఈ సినిమా గురించి చెప్తూ సినిమాలోనూ బయట అన్ప్రిడిక్టబుల్ అంటూ ఓ డైలాగ్ను పదే పదే ram charan చెప్పుకొచ్చారు కదా. కానీ అంత అన్ప్రిడిక్టబుల్గా కథ ఏమీ లేదు. హీరో గారి తల్లికి సంబంధించిన సీన్లు వస్తూ ఉంటే నువ్వు అనుకున్నదే జరుగుతుంది, నువ్వు కోరుకున్నదే జరుగుతుంది అంటూ హీరో గారి అమ్మగారి నోటి నుంచే డైలాగులు వినిపించిన మరుక్షణమే ఆ తర్వాత జరగబోయేది ఏంటో ప్రిడిక్ట్ చేయగలరు. ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ను ప్రిడిక్ట్ చేయగలరు, క్లైమాక్స్ను కూడా ప్రిడిక్ట్ చేయగలరు, చివరకు గెలిచేది ఏ పార్టీనో కూడా ప్రిడిక్ట్ చేయగలరు. మరీ అంత అన్ప్రిడిక్టబుల్గా అయితే ఈ సినిమా కథ లేనే లేదు. ప్రత్యేకించి సెకండ్ హాఫ్ మాత్రం చాలా చాలా ప్రిడిక్టబుల్గా ఉంది. ఈ సినిమాకు సంబంధించి నెగిటివ్గా మారిన మరో అంశం సెకండ్ హాఫ్లో కథను సాగదీయడం. వాస్తవానికి సెకండ్ హాఫ్లో వచ్చే ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్తోనే కథ అయిపోతుంది. ఆ తర్వాత కథ ఏమీ అక్కర్లేదు. హీరో చేతిలో పవర్ ఉంది, అధికారులంతా ఆయన చెప్పినట్టు వినే సిచ్యుయేషన్. విలన్ చేతిలో ఏ పవరు లేదు. అలాంటి సిచ్యుయేషన్లో హీరో ఏం అనుకుంటే అది చేయొచ్చు. కానీ ఏరుకోరి మరి విలన్ చేతికి అధికారం అన్న ఆయుధాన్ని ఇచ్చి హీరో కోరి మరీ ఇబ్బందులను కొని తెచ్చుకుంటాడు. అసలు ఇదేం వ్యవహారమో అర్థం కాదు. ఏ తలక మానసునుడు కూడా ఆ పనిని చేయడు. ఒక్క సింపుల్ లాజిక్ చెప్పుకుందాం. సీఎం పీఠంపై ఉన్న వ్యక్తి చెప్తే పోలీస్ అధికారులు ఏదైనా కేసును మాఫీ చేయలేరా? అసలు ఆ కేసే నమోదు అవ్వలేదని ఆధారాలను చూపించలేరా? ఒక్క సింపుల్ విషయాన్ని పట్టుకొని విలన్ చూపించిన ఒక్క లాజిక్కు అంత వణికిపోవాల్సిన సిచ్యువేషన్ ఏంటో అర్థం కాదు. ఇక మరీ ముఖ్యంగా ఈ సినిమాకు సంబంధించి నెగిటివ్గా మారిన మరో అంశం ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్. నిజానికి ఇలాంటి సినిమాలకు flash back episode work out అయితేనే సినిమా హిట్ కొడుతుంది. ఫ్లాష్ బ్యాక్లో వచ్చే సెంటిమెంట్కు, సీన్లకు ఆడియన్స్ తెగ ఫీల్ అవ్వాలి, కనీసం వారి మనసుకు కనెక్ట్ అవ్వాలి. కానీ ఈ సినిమాలో ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ మాత్రం తేలిపోయింది. ఎంతలా తేలిపోయిందంటే తెర మీద అంజలి, రామ్ చరణ్లు ఏడుస్తూ ఉంటారు, వాళ్ళకు ఘోరం జరిగిపోతుంటుంది. కానీ ఆడియన్స్కి మాత్రం చీమ కుట్టినట్టు కూడా ఉండదు, ఏ రెస్పాన్స్ ఉండదు. అసలు ఆ ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్కే ఆడియన్స్ కనెక్ట్ అవ్వరు. అదే ఈ సినిమాకు మేజర్ మైనస్ పాయింట్. ఇక ఈ సినిమాకు సంబంధించిన నెగిటివ్గా మారిన మరో అంశం వెరైటీగా ఉంటుందని పెట్టిన మేనరిజమ్స్. ఈ సినిమాలో సునీల్ను సైడ్ సత్యం అని పిలుస్తారట. చూపులు ఒకవైపు, నడక మరోవైపు ఉంటుందన్నమాట. దీనివల్ల కామెడీ పండిందా అంటే ఒకటంటే ఒక్క సీన్లో కూడా కామెడీ వర్కౌట్ అవ్వలేదు. ఈ మాత్రం దానికి సునీల్కు అలాంటి మేనరిజం పెట్టడం అవసరమంటారా? ఇక అంజలి గారికి కూడా షాక్ వల్ల పక్కకు మాత్రమే చూసి ఓ మేనరిజంను పెట్టారు. అదేంటో మరి అప్పుడప్పుడు ఆ మేనరిజం పోయి మామూలు మనిషిలా ఆమె మాట్లాడుతూ ఉంటారు. అంజలి గారికి పెట్టిన ఆ వైకల్యం వల్ల వచ్చిన అదనపు సెంటిమెంట్ ఏమీ లేదు. ఇక సెకండ్ హాఫ్లో హీరో ram charan పాత్ర కూడా ఓ వైకల్యాన్ని పెట్టారు. కథకు ఆ వైకల్యమే ఆయువు పట్టు అని తెలుస్తున్నా ఆ సీన్లు పెద్దగా సినిమాలో వర్కౌట్ అవ్వలేదు. ఇవి ఈ సినిమాకు సంబంధించిన మైనస్ పాయింట్లు. మొత్తంగా చెప్పాలంటే ఈ సినిమా కథపై ram charan బాగా నమ్మకం పెట్టుకున్నాడు. కానీ ఆ నమ్మకాలు అయితే నూటికి నూరు శాతం నిజం కాలేదు. ఈ సినిమా ఫస్ట్ హాఫ్ సూపర్గా ఉంటుంది, చాలా చాలా ఎంగేజింగ్గా ఉంటుంది. సెకండ్ హాఫ్ మాత్రం పెద్దగా వర్కౌట్ అవ్వలేదు, సోసోగానే ఉంటుంది. ఓవరాల్గా చెప్పుకుంటే మాత్రం మరీ అంతగా తీసి పారేసేంత రేంజ్లో అయితే సినిమా లేదు. అబోవ్ యావరేజ్ సినిమా అని అనుకోవచ్చు. ఈ సంక్రాంతి పండుగ సీజన్ కాబట్టి అబోవ్ యావరేజ్ సినిమాకు అయినా సరే హిట్ టాక్ వస్తుంది కాబట్టి ఈ గేమ్ చేంజర్ సినిమాకు కూడా హిట్ టాక్ వస్తుందేమో, ఈ సంక్రాంతి సీజన్లో నడిచిపోతుందేమో, ఈ సినిమాకు పెట్టిన డబ్బులు వస్తాయేమో చూడాలి మరి. ఇక చివరిగా ఒక్క మాట, వాస్తవానికి ఈ సినిమా డిసెంబర్లోనే రావాల్సి ఉంది. కానీ వర్క్ కంప్లీట్ కాలేదంటూ జనవరికి వాయిదా వేసుకున్నారు, సంక్రాంతికి పోస్ట్పోన్ చేసుకున్నారు. Pushpa two cinema ఎఫెక్ట్ దీనిపై పడుతుందనే ఆనాడు దీన్ని పోస్ట్పోన్ చేశారన్న వార్తలు వచ్చాయి. అవి నిజమో కాదో పక్కన పెడితే నిజంగానే డిసెంబర్లోనే ఈ సినిమా రిలీజ్ అయ్యి ఉంటే పుష్ప టూ సినిమా దెబ్బకు ఈ గేమ్ చేంజర్ సినిమాకు ఖచ్చితంగా బొక్కపడేది. అందులో ఉన్న మాస్ ఎలివేషన్స్ ఈ సినిమాలో అస్సలు లేవనే చెప్పాలి. ఇదండి game changer సినిమా రివ్యూ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.